స్తోత్రములు నాయన, నీ మహాకృపను బట్టి నా దేవా ఈ సమయంలో నీ పాదదాసుడిగా నీ పక్షాన నాయన నీ నోటి వారుగా సిద్ధపడి ఉండగా కొలతలేని మీ ఆత్మతో నింపండి అయా. నీ జీవము కలిగిన మాటలు, నీ శక్తి కలిగిన మాటలు ప్రభా, నీ పరలోక రాజ్య సంబంధమైన విషయాలు అయా మీరు మాకు బోధించి నీ వాక్ ప్రవాహపు శక్తి చేత నాయన మమ్మల్ని మీరు తృప్తిపరిచి బలపరిచి ఆదరించమని అయా నా తండ్రి నీ వాక్యం ద్వారా నాతో మాతో మా అందరితో మాట్లాడి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు నామములో అడిగి వేడుకొని పొందుకొని నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేట వందనాలండి. పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని యొక్క వాక్య లేఖనాలని మనము చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండము 22వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాము. ఆదికాండము 22వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పెను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి నిందలను అవమానాలను అనుభవిస్తూ వారి జీవితంలో వారు గొడ్రాలుగా జీవిస్తున్నప్పుడు శారా గొడ్రాలు అనేటువంటి పేరును అలాంటి నిందను మోస్తూ, అట్లాగే అబ్రహాం గారు కూడా సంతానం లేనివాడని చెప్పి మరి అటువంటి నిందలను అవమానకరమైనటువంటి పరిస్థితుల్ని అన్నిటిని కూడా తలంచుకొని జీవిస్తున్నటువంటి రోజుల్లో ప్రేమన దేవుని బిడ్డలారా, దేవుడు అబ్రహాం గారిని దర్శించి నేను నీకు సంతానం ఇస్తాను అని చెప్పి దేవుడు తన వాక్కును సెలవిచ్చి తన మాటను నెరవేర్చి అబ్రహాం గారి జీవితంలో మరి అబ్రహాం గారిని శారా గారిని దేవుడు ప్రేమించి వారికి ఇస్సాకును దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. ఇస్సాకును అనుగ్రహించినప్పుడు మరి వారు ఇస్సాకుకి ప్రేమని దేవుని బిడ్డలారా మరి ఇస్సాకును ఎంతో ప్రేమతో వారు చూసుకుంటూ ఉన్నారు, ఎంతో ఆప్యాయతతో చూసుకుంటూ ఉన్నారు. వృద్ధాప్యంలో దేవుడు వారికి సంతానం అనుగ్రహించాడు అని చెప్పి ఎంతగానో దేవుని బట్టి స్తుతిస్తూ, దేవుని బట్టి మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, ముఖ్యముగా దేవుడు మరి వృద్ధాప్యంలో సంతానం ఇచ్చిన విధానాన్ని బట్టి ఇస్సాకును చూసి శారా అట్లాగే అబ్రహాము ఇద్దరు కూడా ఎంతగానో మురిసిపోతూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఇంకా అబ్రహాం గారు అయితే మరి తన కుమారుడైనటువంటి ఇస్సాకును బట్టి ఎంతగానో ఆయన సంతోషంగా తన కుమారుణ్ణి అధికంగా ప్రేమిస్తూ వారు తల్లిదండ్రులైనటువంటి వారు అధికంగా ప్రేమిస్తూ బిడ్డ ఎడల ఎంతో మంచి ప్రేమానురాగాలతో, ఆప్యాయత అనురాగాలతో వారు జీవిస్తూ ఉన్నారు. ఆ రీతిగా వారు జీవిస్తున్నప్పుడు వారి జీవితంలో దేవుడు చేసినటువంటి మరి ఒక ప్రాముఖ్యమైనటువంటి సందర్భాన్ని ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు ఆ రీతిగా అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకుని బహుగా ప్రేమిస్తూ ఎంతో ఆప్యాయతగా ఉంటూ ఉన్నప్పుడు బహుశా ఒకవేళ ప్రేమని దేవుని బిడ్డలారా, అబ్రహాము గారు తన కుమారుడు జన్మించిన తర్వాత మరి బహుశా ప్రార్థనా జీవితంలో తగ్గిపోయి ఉండవచ్చు, ప్రార్థనా జీవితంలో వెనకబడిపోయి ఉండవచ్చు, లేకపోతే మరి దేవుని కన్నా కూడా అధికముగా తన కుమారుడైనటువంటి ఇస్సాకును ప్రేమించేటువంటి స్థితిలో ఒకవేళ అబ్రహాం గారు ఉండి ఉండవచ్చు. ఇటువంటి పరిస్థితులన్నిటిని కూడా మరి మనము గమనించినట్లయితే దేవుడు ఏ రీతిగా అయినా సరే అబ్రహాము నన్ను ప్రేమిస్తాడా, లేకపోతే తన కుమారుడైనటువంటి ఇస్సాకుని నాకన్నా ఎక్కువగా ప్రేమిస్తాడా, నాకు మొదటి ప్రాధాన్యతనిస్తాడా, లేకపోతే తన కుమారుడైనటువంటి ఇస్సాకుకు మొదటి స్థానాన్ని ఇస్తాడా అని చెప్పి దేవుడు అబ్రహాం గారి జీవితంలో ఒక చిన్న పరిశోధన చేశాడండి. చిన్న పరిశోధన చేశాడు. ఏంటా పరిశోధన అంటే, దేవుడు మాట్లాడాడు. అబ్రహాం గారిని దేవుడు పరిశోధించాలనుకున్నాడు కాబట్టి వెంటనే అబ్రహాం గారితో మాట్లాడాడు. ఏమని, అబ్రహామా అని దేవుడు వచ్చి పిలవంగానే చిత్తము ప్రభా అని అన్నాడు. చిత్తము ప్రభా అంటే నేను నీకు దాసుడను, నేను నీ మాట వింటాను, నేను నీకు లోబడతానని అర్థం. యజమానుల కింద పనిచేసేటువంటి దాసులు వారి యజమాని పిలిచినప్పుడు ఆ చిత్తమండి, ఆ చెప్పండి అని చెప్పి వారు ఎంతో వినయ భయభక్తులతో వారి యజమానుల దగ్గర ఉంటారు. అట్లాగే ఇక్కడ దేవుడు కూడా ఎప్పుడైతే అబ్రహాం గారిని అబ్రహామా అని పిలవగానే చిత్తము ప్రభా, నువ్వు సెలవివ్వండి ప్రభా, నువ్వు చెప్పండి ప్రభా అన్నట్లుగా విధేయత చూపించి అబ్రహాం గారు దేవుని దగ్గర గొప్ప మన్ననలను పొందుకున్నాడు. దేవుని దగ్గర మంచి పేరు ప్రఖ్యాతలని పొందుకున్నట్లు మనం చూస్తున్నామండి. అప్పుడు దేవుడు అబ్రహాం గారితో ఏమని మాట్లాడాడంటే, నీకు ఒక్కడైనటువంటి నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశానికి వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోయే ఆ యొక్క పర్వతంలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పి చెప్పాడండి. దహన బలిగా అర్పించమంది ఏ గొర్రెనో కాదండి, ఏ మేకనో కాదండి, లేకపోతే తన దగ్గరున్న ఏ గాడిదలనో కాదండి, తన దగ్గర ఉన్నటువంటి అనేక రకాల జంతువుల్లో ఏదో జంతువుని దేవుడు దహన బలిగా ఇవ్వమని అబ్రహాం గారిని ఇక్కడ కోరలేదు. కానీ అబ్రహాం గారిని దేవుడు బలిగా అర్పించమంది ఎవరిని అంటే, నీకు ఒక్కడై ఉన్నటువంటి నీ కుమారుని, నీవు ప్రేమించేటువంటి ఇస్సాకుని నీవు నాకు దహన బలిగా అర్పించమని చెప్పాడు. అంటే ప్రేమన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడు ఆ మాట చెప్పాడో అబ్రహాం గారు తన భార్య అయినటువంటి షారాతో ఆ మాట చెప్పలేదండి. మరి దేవుడు ఇట్లాగా మన బిడ్డని బలి ఇమ్మంటున్నాడమ్మా, ఇట్లా తీసుకెళ్ళి బలి అర్పించాలి అని చెప్పి తన భార్య అయినటువంటి షారా గారితో ఆ మాట చెప్పలేదండి అబ్రహాం గారు. లేకపోతే తన పని వాళ్ళని పిలిచి ఇట్లా నా కుమారుణ్ణి దేవుడు దహన బలి అర్పించమంటున్నాడు అని చెప్పి వాళ్ళకి చెప్పి ఏడవలేదు, లేకపోతే వాళ్ళకి చెప్పి బాధపడలేదు, లేక భార్యకు చెప్పి ఏడవలేదు, భార్యకు చెప్పి బాధపడలేదు. కానీ ప్రేమని దేవుని బిడ్డలారా, ఇక్కడ అబ్రహాము గారి యొక్క విశ్వాసం యొక్క స్థాయిని మనం గమనించినట్లయితే అబ్రహాము గారి యొక్క విశ్వాస స్థాయిని దేవుడు పరిశోధిస్తూ ఉన్నాడు. విశ్వాసం యొక్క స్థితిని దేవుడు పరిశీలిస్తూ ఉన్నాడు. పరిశీలిస్తూ ఉండగా అబ్రహాము యొక్క విశ్వాస స్థాయి ఎంతవాటికి వెళ్ళింది అంటే, అబ్రహాము యొక్క విశ్వాసం స్థాయి అంచెలంచెలుగా అంచెలంచెలుగా పెరుగుతూ విశ్వాసములో పరిపూర్ణుడుగా చెందినట్లుగా ఇక్కడ పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు తన కుమారుని బలి అర్పించమన్నప్పుడు తన ఆఖరికి తన కుమారుడికి కూడా కనీసం ఇట్లా సంగతి, నేను నిన్ను బలి అర్పిస్తున్నాను, నిన్ను బలి అర్పించటానికి, నిన్ను తీసుకెళ్ళటానికి నేను ఈ సమయంలో బలికి సిద్ధం చేసి నిన్ను తీసుకెళ్తున్నాను అన్న మాట చెప్పలేదండి. ఆ రాత్రి వేళ దేవుడు చెప్పాడు. తెల్లవారి ఉదయాన్నే పని వాళ్ళని పిలిచాడు. పని వాళ్ళని పిలిచి, ఈరోజు మనం పలానా దేశం వెళ్ళాలి, పలానా దేశం వెళ్ళి అక్కడ పలానా కొండ మీద మనం దహన బలి అర్పించాలి. దహన బలి అర్పించడానికి మీరు కట్టెలు రెడీ చేయండి, కట్టెలని మరి రెడీ చేయండి అన్నప్పుడు పని వాళ్ళు అడిగారు, అయ్యా ఎన్ని కట్టెలు ఇది చేయాలంటే, ఎన్ని కట్టెలు ఇది చేయాలంటే మరి ఒక మనిషిని కాలవాలంటే ఎన్ని కట్టెలు అవసరం అవుతాయో, లేకపోతే ఒక గరిను కాలవాలంటే ఎన్ని కట్టెలు అవసరం అవుతాయో అన్ని కట్టెలు మీరు రెడీ చేయండి, మీకెందుకు మీరు రెడీ చేయండి నేను చెప్తాను అన్నప్పుడు మరి సరిపోయినటువంటి కట్టెలు పనివారు సిద్ధపరిచారండి. పనివారు సిద్ధపరిచినప్పుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి ఇంకా తెల్లారంగానే మరి ఆ కట్టెలను తీసుకొని, ఆ కట్టెల్ని మరి పనివారు తీసుకొని గాడిదకు గంత కట్టి పనివారిని తీసుకొని తెల్లవారినప్పుడు అబ్రహాం గారు ఏం చేశాడు, లేచి తన గాడిదకు గంత కట్టాడు.
తన పనివారిలో ఇద్దరిని, అట్లాగే తన కుమారుడైనటువంటి ఇస్సాకుని వెంటబెట్టుకొని దహన బలికి కావలసినటువంటి కట్టెల్ని మరి తీసుకొని లేచి దేవుడు తనకి ఏ చోటుకైతే పోయి దహన బలి అర్పించమని చెప్పాడో ఆ రోజుకి అక్కడికి వెళ్ళేసరికి 3 రోజులు పట్టిందండి. ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన తర్వాత 3 రోజులు పట్టింది. 3 రోజులు పట్టినప్పుడు ఆ మూడవ రోజు దేవుడు ఏ స్థలం అయితే చెప్పాడో ఆ స్థలం వచ్చేసింది. ఆ స్థలానికి వెళ్ళినప్పుడు అబ్రహాం గారు కన్నులెత్తి దూరం నుండి చూశాడు. చూసి తన పని వాళ్ళతో చెప్పాడు, మీరు గాడిదని తీసుకొని మీరు ఎక్కడే ఉండండి, నేను ఈ చిన్నవాడు ఇక్కడి నుంచి వెళ్ళి మరి దేవునికి మొక్కి మరలా మీ వద్దకు వస్తాము అని చెప్పి అబ్రహాం గారు చెబుతూ ఉన్నాడండి. ఇక్కడ అబ్రహాం గారు ఎవరి గురించి చెబుతూ ఉన్నాడు? ప్రేమైన దేవుని బిడ్డలారా, అబ్రహాం గారు ఎవరి గురించి చెబుతూ ఉన్నాడంటే, మరి తన కుమారుని దేవుడు బలిగా అర్పించమంటే కుమారుని దహన బలి అర్పించడానికి తీసుకువెళ్తున్నటువంటి అబ్రహాం గారు ఏమని చెబుతున్నాడు? మరలా దేవునికి మ్రొక్కి నేను నా కుమారుడు ఇద్దరు మరలా తిరిగి బయలుదేరి వస్తాము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అక్కడ అబ్రహాం గారి యొక్క విశ్వాసంలోని స్థాయి, విశ్వాసంలో ఉన్నటువంటి ఆ యొక్క ధైర్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే అబ్రహాం గారి యొక్క విశ్వాస స్థాయి అంచెలంచెలుగా దేవునిలో ఎదిగినట్లు పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ దేవుడు అబ్రహాం గారిని పరిశోధిస్తూ ఉన్నప్పుడు ఆ పరిశోధనలో అబ్రహాం గారు పాస్ అయ్యాడండి. ఎందుకంటే ఆయనలో ఉన్న విశ్వాసాన్ని మనం గమనించినట్లయితే కుమారుడిని దహన బలి అర్పించడానికి తీసుకుని వెళ్తూ ఉన్నాడు. ఆ కుమారుడిని కాల్చడానికి కావలసినటువంటి కట్టెలు తన కుమారుడి మీదే పెట్టాడు. తన కుమారుడి మీదే పెట్టి మరి వాళ్ళు ఇద్దరూ నడిచి వెళ్తున్నప్పుడు ఇస్సాకు అడిగాడు, తన తండ్రి అయినట్టు అబ్రహాముతో నా తండ్రి అని పిలిచాడు. పిలిచినప్పుడు అందుకు అతడు ఏమి నా కుమారుడా అని అడిగాడు. అడిగినప్పుడు అందుకు అతడు, నాన్నగారు నిప్పులున్నాయి, సరే కట్టెలున్నవి, మరి దహన బలికి గొర్రె పిల్ల ఏదయ్యా అని చెప్పి అడిగాడు. అడిగినప్పుడు అప్పుడు అబ్రహాం గారు ఏమైనా బాధపడ్డాడండి? బాధపడలేదు. అయ్యో నా కుమారుడా, నీవేనయ్యా దహన బలికి, నిన్నే నేను దహన బలి అర్పించేది, ఆ దహన బలికి అవసరమైన గొర్రె పిల్ల నీవేనయ్యా అని చెప్పి ఆయన మీనబడి ఏడ్చాడా? ఏడవలేదండి. ఎందుకంటే అబ్రహాం గారి యొక్క విశ్వాసము ఇక్కడ మనం క్షుణ్ణంగా అర్థమవుతుంది. అబ్రహాం గారి యొక్క విశ్వాసం స్థాయి ఏంటంటే, దేవుడు ఆయన నరబలి కోరేవాడు కాదు, దేవుడు మనుషుల్ని బలిగా ఇవ్వమనేటువంటి వాడు కాదు అన్నటువంటి విశ్వాసం అబ్రహాం గారిలో ఉందండి. అంత మాత్రమే కాకుండా అబ్రహాం గారితో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి విసుక రేణువుల వలెను నేను విస్తరింపజేస్తాను అని చెప్పి దేవుడు నాకు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినటువంటి ఆ దేవుడు నమ్మదగినవాడు, వాగ్దానం చేసిన దేవుడు గొప్పవాడు, వాగ్దానం చేసిన దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన ఎంత గొప్ప కార్యాన్నైనా చేయగలిగినటువంటి వాడు అన్నటువంటి పరిపూర్ణమైన విశ్వాసము అబ్రహాం గారిలో కనపడుతూ ఉన్నదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజుల్లో మన విశ్వాసము ఎంతవరకు దేవుని మీద ఉన్నదో మనకు మనం పరిశీలన చేసుకోవాలి. అబ్రహాం గారి యొక్క విశ్వాసం ఏంటి అంటే, ఒకవేళ దేవుడు నా కుమారుణ్ణి ఆయన దహన బలిగా తీసుకున్నా కానీ ఆ యొక్క కట్టెల మీద మొత్తము కాలిపోయి ఆ కుమారుని యొక్క శవం కాలిపోయినా కూడా ఆ బోడిదని మరలా వాటిని తీసి ఆ బోడిదను సైతము ఇస్సాకుగా మార్చగలిగినటువంటి సామర్థ్యము, శక్తి దేవుడు మరి శక్తి కలిగినటువంటి వాడు కాబట్టి ఇస్సాకు కాలిపోయినటువంటి బోడిదను సైతం మరలా ఇస్సాకుగా రూపుదాల్చి ఇవ్వగలిగినటువంటి దేవుడు అన్న విశ్వాసము ప్రేమని దేవుని బిడ్డలారా అబ్రహాం గారిలో ఉన్నది. దేవుని స్తోత్రం. అంత విశ్వాసము ఆ వారిలో ఉంది కాబట్టి ఆశ్చర్యకరంగా దేవుడు విశ్వసించి, దేవుడు తనను పరిశోధించినప్పుడు, దేవుడు తనని ఇచ్చేసినప్పుడు, దేవుడు తనను పరిశోధించినప్పుడు ఆ పరిశోధనలో నిలబడినట్లు పరిశుద్ధ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఆ పరిశోధనలో దేవుడు అంచెలంచెలుగా అబ్రహాం గారి యొక్క విశ్వాసంలో ఉన్నటువంటి స్థాయి పెరిగిందని దేవునికి అర్థమైపోయింది. అయితే అబ్రహాం గారు ఏమాత్రం భయపడలేదండి. భయపడకుండా తన కుమారుడి రెండు కాళ్ళు చేతులు కట్టేశాడు. రెండు కాళ్ళు చేతులు కట్టేశాడు, కట్టెలు పేర్చాడు. ఆ కట్టెల మీద రెండు కాళ్ళు చేతులు కట్టేసి దహన బలిగా అర్పించడానికి సిద్ధపరిచాడు. ఆ సిద్ధపరిచినప్పుడు మరి ఇంకా ఇక్కడ ఇస్సాకులో ఉన్న విధేయత కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇస్సాకు మరి ఆయనకి దహన బలి అర్పించడానికి కట్టెలని ఇస్సాకే మోసాడంటే ఆయన చిన్నవాడు కాదండి. బహుశా అతను కూడా యవనస్తుడు. ఇస్సాకు యవన కాలంలో మరి అతడు యవనస్తుడిగా ఉన్నాడు. యవనస్తుడిగా ఉన్నటువంటి స్థితిలో ప్రేమని దేవుని బిడ్డలారా, అటువంటి స్థితిలో తండ్రి మీద తిరగబడలేదు. నన్ను చంపుతావా, నన్ను దేవునికి బలిగా అర్పిస్తావా అని చెప్పి తండ్రి మీద తిరుగుబాటు చేయలేదు. కానీ తన తండ్రి తనకి ఏదైతే పనిని అప్పగించాడో ఆ బాధ్యతను నెరవేర్చడానికి తను ఇష్టపడి దహన బలిగా మారటానికి తాను సిద్ధపడ్డాడు. సిద్ధపడినప్పుడు ప్రేమని దేవుని బిడ్డలారా, ఇస్సాకు కట్టెల మీద పండుకొని ఉన్నాడు. అబ్రహాము తన కత్తిని చేతితో పైకెత్తేసేసరికి వెంటనే దేవుడు ఆయన యొక్క దూతని పంపించి, అబ్రహాము అబ్రహాము, దీన్ని బట్టి నీవు దేవునికి భయపడేటువంటి వాడవు అని చెప్పి నాకు తెలిసింది, నాకు అర్థమైంది, కాబట్టి చిన్నవాని మీద నువ్వు చేయటానికి వీల్లేదు. దేవుడు నిన్ను పరీక్షించినప్పుడు, దేవుడు నిన్ను పరిశోధించినప్పుడు నువ్వేమాత్రము కూడా వెనకంజ వేయకుండా నీ విశ్వాసం యొక్క స్థాయిని పెంచుకున్నావు, నీ విశ్వాస జీవితంలో బలంగా ఉన్నావు, నీ విశ్వాస జీవితంలో దృఢంగా ఉన్నావు. నిన్ను పరిశోధించినటువంటి దేవుని దగ్గర నువ్వు పాస్ అయ్యావు. దేవునికి స్తోత్రం. మన విశ్వాస స్థాయిలో, మన విశ్వాస జీవితంలో మనకి పరీక్షలు వస్తాయి. కాబట్టి ప్రేమన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను నన్ను మనల్ని కొన్నిసార్లు పరిశోధిస్తాడు. అబ్రహాము గారిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని 10% ఉన్నదాన్ని 50% దేవుడు మరి పెంచాడు. 50%లో ఉన్న విశ్వాసాన్ని 100%లోనికి దేవుడు పెంచాడు. అంచెలంచెలుగా అబ్రహాం గారి యొక్క విశ్వాసము ఆయన పరిపూర్ణమైపోయి అబ్రహాం గారికి ఉన్నటువంటి బిరుదేంటి? విశ్వాసులకు తండ్రి అనేటువంటి గొప్ప బిరుదును పొందుకున్నాడు. కాబట్టి మనం కూడా దేవుడు మనల్ని పరిశోధిస్తూ ఉన్నప్పుడు ఆయన పరిశోధనలో ఆయన బిడ్డలుగా, ఆయన సాక్షులుగా నిలబడదాం. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి అబ్రహాం గారిలాగా దేవుడు మనల్ని ఎన్నిసార్లు పరిశోధించినా ఆ పరిశీలనలో దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలి అని చెప్పి వాక్యం ద్వారా తెలియజేస్తూ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రేమాస్వరూపి దయగలిగిన మా ప్రభా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ మహాకృపను బట్టి మిమ్మల్ని ఆరాధించడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రాలు. నా తండ్రి, విన్న వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డల హృదయాల్లో మీరే నీరు కట్టి ఫలింప చేయమని, అయా వాక్యానుసారమైన లోతైన జీవితాన్ని ఆయన ప్రతి బిడ్డలకు ప్రసాదించమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అబ్రహాము వలె అయా మేము కూడా ప్రభా, అయా నీవు మమ్మల్ని పరిశోధించినప్పుడు, పరీక్షించినప్పుడు మా జీవితాల్లో కూడా మేము ఆ పరీక్షల్లోనైనా మేము పాస్ అవటానికి, ఆ పరీక్షల్లో బలంగా దృఢంగా నిలబట్టకు మీరే సహాయం చేయమని, నా తండ్రి నీ వాక్యానుసారంగా జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభునామములో అడిగి వేడుకొని పొందుకొని నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూలోకమందు నెరవేర్చునుగాక. మన దిన ఆహారం నేడు మాకు.